10 ఏళ్ళు అంటే ఎట్నో తిప్పులు పడి అంటాడా? 10 లక్షలు కాదు పిచ్చోడ, 10 కోట్లైనా ఆయన శ్రీమంతుడు, సమృద్ధి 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 గలవాడు. సర్వకృపానిధివి సంపదల ఘనివి పాడాగా. సర్వకృపానిధి అంటే ఇచ్చుటకు కృపగలవాడు అండ్ సమృద్ధి కలిగిన వాడు, సంపదల గని అనేవాడు. మరి దేవుడు నువ్వు 5 లక్షలు చేస్తే నేనేడిచ్చేది, నువ్వు 10 లక్షలు చేస్తే నేనేడి అంటాడా? అంటే దేవుడి దగ్గర అన్ని సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం, అన్ని విషయాలలో సమాధానం. సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే ఆయన పేరే సమాధానకర్త. తెలుసా మీకు? షాలేము రాజు అనే పేరు నాది కాదు అసలు. షాలేము రాజు అనే పేరు యేసయ్యదే, యేసయ్య పేరు అది. షాలేము రాజు అంటే సమాధానపు రాజు, సమాధానానికి రాజు అని అర్థం. నువ్వు ఏ క్వశ్చన్ తీసుకొని ఆయన దగ్గర ఆన్సర్ ఉంది, నువ్వు ఏ సమస్య తీసుకొని ఆయన దగ్గర పరిష్కారం ఉంది. ఇది వాస్తవం.